హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మనం మళ్ళీ ఒక కొత్త ఇంట్లో గృహప్రవేశం చేశాము. నేనైతే ఎన్ని గృహప్రవేశాలు చేశానోనండి. ఈరోజు ఈ గృహప్రవేశం అయితే మాత్రం మీకోసం, మా కోసము, మన పుట్టింటి రుచులు అమ్మ చేతి కమ్మదనంతోటని ఫుడ్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాం కదా, దానికోసం స్పెషల్గా సపరేట్గా ఉండాలని ఒక కొత్త ఇల్లు రెంట్కి తీసుకున్నాము. ఇంకా ఆ ఇంట్లో ఈరోజు పాలు పొంగళ్ళు చేయటము, ఆ ఇల్లు ఎలా ఉంటుంది ఏంటి అన్నది కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. మామూలుగా అయితే ముందు ఇంట్లోనే చేసుకోవచ్చు కదా అనుకొని మొదలేసాను కదా. ఇంకా అయితే నేను అనుకున్న దానికన్నా కూడా ఆర్డర్స్ అయితే చాలా బాగా వచ్చాయి. ఇంకా ఇంట్లోనే అంటే మేము ఉండటానికి, ఇలా వంటలు చేయటానికి అన్నిటికీ అంటే ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి కొత్త ఇల్లు చూసాము. అది కాకుండా పికిల్స్ అవి చేయాలంటే నిలువ పచ్చళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకొని చేయాలి. ఎక్కడ వాటర్ పడకూడదు. మనం ఉండటానికి అలాగే ఇవి వంటలు చేయటానికి అన్నిటికీ అంటే కూడా ఇంకా ఇబ్బందిగా ఉంటుందన్నమాట నాకు ఇంట్లో. దానికోసమని ఒక ఇల్లు చూసాము, తీసుకున్నాము. మంచిగా నీట్గా ఉన్న ఇల్లే దొరికింది. ఒక నెల 15 రోజుల వరకు అయితే ఇంట్లోనే చేశాను. చాలా ఇబ్బంది అనిపించింది అనమాట. ఎందుకంటే ఇంకా అక్కడికే పాలు పొంగించడానికి కొత్త ఇంట్లో బయలుదేరుతున్నాను. నాతో పాటు మీ అందరూ కూడా రండి. నేను వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా మిమ్మల్ని కూడా తీసుకువెళ్తాను. మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఉండాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి కొత్త ఇంట్లోకి వచ్చేసాము. ఇదే అనమాట. 2 గదులు, బయట ఇలా పోర్టికోలాగా ఉంటుంది. చాలా బాగుంటుంది ఇల్లు మనకి ఈ పర్పస్గా చేసుకోవటానికైతే మాత్రం. ఇదిగోండి ఇటు పక్క ఉన్నది వంటగది. ఇప్పుడు నేను తలుపు తీసేది. అటుపక్క ఇంకొక గది ఉంటుందన్నమాట. ఇంకా ముందే వచ్చి ఇల్లంతా శుభ్రంగా క్లీన్ చేసేసి తుడిచి వెళ్ళాను. ఇంకా ఇప్పుడు పాలు పొంగల్ చేయటానికి వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ మా వారు స్టవ్కి బర్నర్లు అవన్నీ కూడా సరిచేసి పెడుతున్నారు. మా సొంత ఇల్లు మేము ఉండే ఇంటి దగ్గర నుంచి ఈ ఇంటి దగ్గరికి అయితే 5 నిమిషాల సమయం కూడా పట్టదు రావటానికి. ఇంకా వచ్చి వెళ్ళటానికి కూడా తేలిగ్గా ఉంటుంది కదా. ఇదిగోండి మీకోసం మా కోసం కుడికాలు పెట్టి మంచిగా గృహప్రవేశం అయితే చేస్తున్నాము. మీ అందరూ కూడా మంచిగా ఆర్డర్స్ పెట్టుకోవాలి. ఆ ఆర్డర్స్ సకాలంలో నేను చేసి మంచిగా శుచిగా శుభ్రంగా చేసి మీకు అవి టైంకి పంపించాలి. కొరియర్ వాళ్ళ ద్వారా లేట్ కాకుండా మీకు టైంకి అన్నీ కూడా మంచిగా రావాలి అని కోరుకుంటున్నాను. నేనైతే అన్నీ చాలా మంచిగా చాలా జాగ్రత్తలు తీసుకొని చేస్తున్నాను. కాకపోతే కొరియర్ల వల్లే కొంచెం కొన్ని కొన్ని ఇబ్బందులు అవుతున్నాయన్నమాట. అది కూడా ఎక్కువ కాదు, అవన్నీ సహజమండి అంటారు. ఒక్కటి కూడా తేడా రాకుండా ఉండదండి, ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది అంటారు ఆ కొరియర్ వాళ్ళతో మాట్లాడితే. నేను అన్నీ ఇంత జాగ్రత్తలు చేసి పంపిస్తున్నాను, మీరేమో ఎక్కడన్నా ఒకటి మిస్ చేస్తున్నారు. కొరియర్ బాయ్స్ సెలవుల్లో ఉంటే వాళ్ళకి కొరియర్ ఇవ్వరు టైంకి. ఇలాంటివన్నీ కొంచెం చిన్న చిన్నవి మనకి స్టార్టింగ్ కదా, అరే మనం ఇంత శ్రద్ధగా జాగ్రత్తగా చేసి పంపుతున్నామాయా, కానీ ఈ టైంకి వెళ్ళని వాళ్ళు ఏదైనా మెసేజ్ పెడితే బాధ అనిపిస్తుంది. మనం టైంకి చేసి పంపినా వాళ్ళకి టైంకి చేరట్లేదే అని అనిపిస్తుంది అనమాట. కొరియర్ కూడా డిటిటీసీకి ఇస్తున్నాము. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇవన్నీ దాదాపుగా ఒక్కరోజు 2 రోజుల్లోనే వెళ్ళిపోతున్నాయి. అదర్ స్టేట్స్ అయితే 3 రోజులు పడుతున్నాయి అన్నమాట. ఇక స్టవ్కి అయితే ముందు పసుపు రాసి బుట్టది పెట్టేస్తున్నాను. ఇంకా పాలు పొంగళ్ళు చేయటానికి దేవుడి దగ్గర దీపారాధన అది చేసేసాను. ఈ గృహప్రవేశం అయితే సంక్రాంతి పండగకి ముందే ఇంకా అరిసెలు అవన్నీ కూడా ఇక్కడి నుంచే చేస్తున్నాము. వర్క్ కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ అయిపోయింది, చేస్తూనే ఉన్నాము ఇక్కడి నుంచే. ఇంకా ముందు ముందు అయితే మీకు చింతకాయలు, పండు మిరపకాయలు పచ్చళ్ళు ఇవన్నీ కూడా త్వరలోనే అవైలబుల్లోకి రాబోతున్నాయి. త్వరలోనే, చాలా త్వరలోనే వచ్చేస్తాయి. మీరు ఈ వీడియో చూసిన తర్వాత 2-3 రోజుల్లోనే చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఆల్రెడీ చింతకాయలు తీసుకున్నాము, తొక్కాము. ఇంకా దాన్ని గింజది తీసేసి దానికి ప్రాసెస్ అయితే చాలా ఉంటుంది. కానీ అలాంటివి రేర్ రెసిపీస్ మీకు అందించాలనే కోరికతోటి చింతకాయలు అయితే తీసుకొని తొక్కాము. మీరు ఎవరైనా కావాలి అనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ పెట్టేసుకోండి. ఇలాంటి చింతకాయ పచ్చళ్ళు లాంటివి మాత్రం మనకి అన్ని టయాల్లో దొరకవు. ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరికే ఐటమ్స్ కావు ఇవి. అలా మీతో పచ్చళ్ళ గురించి చెప్తూ ఉండగానే మంచిగా మన ఇంట్లో కొత్త ఇంట్లో అయితే పాలు పొంగళ్ళు అయ్యాయి. చూడండి, వంటగది మంచిగా షెల్ఫులతోటి బాగుంది కదా. ఇంకా ఇంటి ఓనర్స్ కూడా చాలా మంచి వాళ్ళు, మంచిగా సపోర్టింగ్గా ఉంటారు. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు. మనం మంచిగా ఉంటే వాళ్ళు మంచిగా ఉంటారు, మనం ఎక్కడికి వెళ్ళినా కూడా. ఇందాక మీకు చింతకాయ పచ్చడి గురించి చెప్తూ మధ్యలో ఆపాను కదా. చింతకాయ పచ్చడి కావాలి అనుకుంటే మాత్రం త్వరపడి ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే చింతకాయలు మనకి అన్ని టయాల్లో దొరకవు. ఇంకొక నెల రోజులు మాత్రమే ఉంటాయి పచ్చి చింతకాయలు. ఆ తర్వాత చింతపండు వస్తుంది తప్ప చింతకాయలు ఉండవు. పచ్చి చింతకాయలు సంవత్సరానికి మనకి ఒకే ఒక్కసారి పచ్చి చింతకాయలు దొరుకుతాయి. మీరు ఆర్డర్ పెట్టుకున్న దాన్ని బట్టి ఈ నెల రోజుల్లో నేను నాకు ఎన్ని చింతకాయలు పడతాయి అన్నది నేను తీసుకొని మీకు ప్రిపేర్ చేస్తాను. ఈ చింతకాయ పచ్చడి గురించి ఎందుకు ఈ వీడియోలో ఇంత స్పెషల్గా చెప్తున్నాను అంటే ఇవి అన్ని టయాల్లోనూ వచ్చేవి కావు కాబట్టి. నా సింగిల్ చేయితోటి స్టార్ట్ అయిన మన పుట్టింటి రుచులు అమ్మ చేతి కమ్మదనంలో ఒక ఇద్దరు వర్కర్స్ కూడా వస్తున్నారు నాకు హెల్ప్ చేయటానికి. మీరు మంచిగా ఆర్డర్ పెట్టుకొని నేను సకాలంలో పంపించి ఆ ఇద్దరు నలుగురు కావాలి, నలుగురు ఆరుగురు కావాలి, ఇలా మంచిగా మనం కూడా కొంతమందికి ఉపాధి కల్పించాలి. అలాగే ఆ ఉపాధితో పాటు మీ అందరికీ మంచిగా హెల్ప్ కావాలి. మీరు డబ్బులు ఖర్చు పెట్టినా కూడా ఆ రెసిపీస్ అనేవి మీకు తింటున్నప్పుడు సంతృప్తి కలగాలి అని కోరుకుంటున్నాను. నాకు ఇక్కడ ఈ పనుల దగ్గర ఇద్దరు హెల్ప్ చేయటానికి వస్తున్నారన్నాను కదా, వీళ్ళిద్దరూ కాకుండా మీ ఆర్డర్స్ సకాలంలో వస్తున్నాయా, మీకు ట్రాకింగ్ ఐడీలు పెట్టడము, మీ ఆర్డర్స్ తీసుకోవటము, వాటన్నిటి కోసం ఇందాక స్టార్టింగ్లో మీకు ఒక బాబు కనిపించాడు కదా, ఆ బాబు చూసుకుంటున్నాడు. తను మా ఫ్రెండ్ వాళ్ళ బాబు అనమాట.
ఇంకా మా ఇంట్లో మేం కాకుండా ముగ్గురు మన పుట్టింటి రుచుల్లో అయితే వర్క్ చేస్తున్నారు ఇప్పుడు ప్రస్తుతం. ఇదిగోండి కమ్మగా పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. దేవుడికి నైవేద్యం పెట్టేసి ఇంకా హారతి ఇచ్చామంటే మన కొత్త ఇంట్లో గృహప్రవేశం పూర్తయిపోయినట్టే. ముందైతే మనం పొయ్యి దగ్గర పెడతాం కదా, ఇంక ఇక్కడ పొయ్యి దగ్గర తీసి పెడుతున్నాను. ఇంకా మామయ్య కూడా ఉన్నారు ఆ రోజు, ఇంకా తన్ని కూడా రమ్మంటే వచ్చారనమాట. అమ్మ కూడా ఉందిలే కానీ ఇంట్లో ఇంకా తను రాలేదులే అని రమ్మనలేదు. ఇంకా మామయ్య అయితే వచ్చారనమాట. ఇల్లు తీసుకోవటానికి ఇంకొక కారణం కూడా ఉంది. ఏంటంటే ఇంక అసలు ఇంట్లో అయితే పద్దాకలు పనే చేస్తున్నా అనమాట. ఇక ఒక టైము పాడు లేకుండా ఇంకా రాత్రి 12 వరకు, మళ్ళీ తెల్లవారుజాము 4-5 గంటలకే లేవటము, ఆ ఇంట్లో పని అంతా చేసుకోవటము, అలా పని మీదే ఉంటున్నాను. నా ధ్యాస అంతా కూడా ఏదన్నా పని ఉందనుకోండి ఇంట్లోనే కదా, ఇంక మీకు ఏదన్నా ఆర్డర్స్ పంపించాల్సింది పంపించేయాలి త్వరగా అనుకుంటే అది లెగిసేసి ఇంక అసలు 12 అయినా కూడా 3 అయినా కూడా అలా లేచి చేసేస్తున్నాను అనమాట.
గోవింద గోవింద.
ఇదిగోండి ఇక్కడ మంచిగా దేవుడికి నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ కొట్టాను. ఈ సంవత్సరం అయితేనండి, ఈ సంవత్సరం కాదు కార్తీక మాసం దగ్గర నుంచి నేను కొట్టిన ప్రతి కొబ్బరికాయలో పువ్వే వస్తుంది. మనం ఇలాంటివి కొబ్బరికాయ పాడైనప్పుడు ఎంత నమ్మకూడదు అనుకుంటామో కొబ్బరికాయలో పువ్వు వచ్చినా కూడా అంతేలే, కానీ హ్యాపీ అయిన విషయాలు ఇలా నమ్ముతూ ఉంటాము. అలాగే ఒక్కొక్కసారి మనకి ఏదన్నా చికాకుగా ఉన్నప్పుడు అలాంటివి జరిగినప్పుడు కూడా పాడైనా కూడా అలాగే అనుకుంటాం. కొబ్బరికాయ పాడైనా మంచిదే అంటారు, కొబ్బరికాయలో పువ్వు వచ్చినా మంచిదే అంటారు. పాడైతేనేమో దిష్టిపోయింది అంటారు, పువ్వు వస్తేనేమో చాలా మంచిదని చెప్తారు కదా. మీలో ఎంతమంది నమ్ముతారు ఇలాంటివి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే హారతి ఇచ్చేస్తున్నాను. చెప్పాను కదా ఇంట్లో అయితే ఇక పని అలా చేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు అది గొడవ చేసేస్తున్నారు, అమ్మ అలా రెస్ట్ లేకుండా చేస్తే ఆరోగ్యం పాడైపోతుంది, ఇంకా వేరే ఇల్లు చూసుకొని తీసుకొని చేస్తే ఒక టైంకి చేసి ఇంకా ఇంటికి వచ్చేస్తే ఆ పని మీద ధ్యాస ఉండకూడదు. ఎప్పుడన్నా ఒకరోజు వర్క్ ఎక్కువ ఉంది పంపించాల్సినవి ఉన్నాయి అనుకుంటే ఒక్కరోజు ఎక్కువసేపు చేయాలి, కానీ ప్రతిరోజు చేసావంటే హెల్త్ పాడైపోతుంది అమ్మా అని గొడవ చేస్తున్నారు. నాకు కూడా నిజమే అనిపించింది. ఇంకా ఇంట్లోనే అయ్యేసరికి ఏ టైంలో పడితే ఆ టైంలో పని చేస్తూనే ఉంటున్నానని చెప్పేసి ఇంకా అందుకే ఈ ఇల్లు ఆ కారణం కూడా అనమాట. మంచిగా మా వారు దండం పెట్టుకున్నారు. ఇదిగోండి మామయ్య కూడా దండం పెట్టుకున్నారు. అలాగే సాయి కూడా వచ్చి దండం పెట్టేసుకున్నాడు దేవుడికి. ఇంక దండం పెట్టేసుకొని అలా బయటికి వెళ్ళి ఒక నిమిషం తలుపు వేసి మళ్ళీ వచ్చి ఇంకా ఈ పాయసం తీసి ఇంక ఇక్కడ పెట్టానన్నమాట ప్లేట్లో. ఇంక మామయ్యకి ఇచ్చేసారు మా వారు. ఇంక ఇప్పుడు సాయికి ఇచ్చి తర్వాత మా వారికి కూడా ఇచ్చేసాము.
ఇంకా తింటున్నారనమాట. పాయసం అయితే మాత్రం చాలా బాగుంది. ఇంకెప్పుడు పాయసం అయితే నేను బాగానే చేస్తానులేండి, పాలు ఎక్కువ పోసి మంచిగా చేస్తాను. బెల్లం పాయసం కదా, టేస్టీగా ఉంటుంది. మంచిగా నెయ్యి, జీడిపప్పులు, కిస్మిస్లు అన్నీ వేస్తే. ఇదిగోండి దేవుడి దగ్గర మీకు ఒకసారి ఎప్పుడైనా సరే దగ్గరగా చూపిస్తాను కదా. ఇంకా మనం ఏ పని మొదలేసినా మనకు మొట్టమొదటిగా విఘ్నేశ్వరుడు అయితే ఉండాలి కదా. విఘ్నేశ్వరుడు, అలాగే నా ఇష్టదైవమైన వెంకటేశ్వర స్వామి, శ్రీ గోపయ్య, శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి అమ్మవారు. ఇంకా నాకు శుక్రవారం పెనుగంచిప్రోలు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి అమ్మవారు కూడా మంచి గుడిగా ఉంటుందన్నమాట. ఇంకా ఆ ఫోటో పెట్టుకున్నాను ఇక్కడ. ఇంకా మా వారు తింటున్నారు. మా మావారు, మామయ్య, సాయి తిన్న తర్వాత ఇంకా నేను కూడా కొంచెం పెట్టేసుకొని ఇంక ఇక్కడ కూర్చొని తింటున్నాను అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే మీకు అర్థమైపోయే ఉంటుంది కదా వంటగది ఎలా ఉంది, మనం వర్క్ చేసుకోవటం కోసం సపరేట్గా తీసుకున్న ఇల్లు అన్న తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఈ గదితో పాటు ఇంకొక గది కూడా ఉందన్నా కదా, ఆ గది కూడా చూపించేస్తాను మీకు ఇప్పుడు. చాలామంది మామిడికాయ పచ్చడి కూడా అడుగుతున్నారు. మామిడికాయలు కూడా ఇప్పుడే వస్తున్నాయి కూడా, ఒక సీజను పాడు లేకుండా. కానీ ఇప్పుడే నేను ఆ కాయలు తీసుకొచ్చి మీరు అడిగారని పెట్టినా కూడా ఆ పచ్చడి బాగుండదనమాట. అందుకే మనం సీజన్లో వచ్చినప్పుడు మాత్రం మంచిగా ఉన్న కాయలు తీసుకొని మంచిగా పెట్టేద్దాము. త్వరలోనే మామిడికాయ పచ్చడి కూడా మనకి అవైలబుల్ అవుతుంది. ఇంక ఇప్పుడైతే ప్రస్తుతం చింతకాయ పచ్చడి, ఉసిరికాయలు కూడా త్వరలోనే అయిపోబోతున్నాయి. ఉసిరికాయ పచ్చడి కూడా ఆల్రెడీ ఎవరైనా కావాలనుకుంటే కనుక తప్పకుండా పెట్టేసుకోండి. ఇంకా ఎక్కువ రోజులైతే ఉండవు, మహా అయితే ఫిబ్రవరి వరకు దొరుకుతాయి. ఇంకా మార్చిలో కొంచెం కష్టమే మనకు ఉసిరికాయలు కావాలంటే. ఎవరైనా కావాలంటే ఆర్డర్ పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. కలర్ కూడా చేంజ్ అవ్వదు, పచ్చడి కూడా చాలా బాగుంటుంది మన ఉసిరికాయ పచ్చడి కూడా. చాలామంది ఆర్డర్ పెట్టేసుకున్నారు, పంపించేసాము కూడా, చాలా బాగుందని మీ రివ్యూస్ అయితే ఇచ్చారు. ఇదిగోండి మీకు ఒకసారి మన సామ్రాజ్యాన్ని చూపిద్దాం అన్నట్టు చూపిస్తున్నా అనమాట. ఇటు పక్క అన్ని షెల్ఫ్లు వచ్చాయి, సన్ సైడ్ ఉంది, మనకైతే సరిపోతుంది కరెక్ట్గా. మంచిగా బయట పనులన్నీ చేసుకోవటానికి పెద్దగా స్లాబ్ వేసి వదిలేశారనమాట. ఇంకా అలా మనకి ఏదైనా సరే ఇక్కడ పనులు చేసుకోవటానికి చక్కగా నీట్గా ఉందన్నమాట. ఇంకా అటు బయట పక్క కూడా దుమ్మది రాకుండా కూడా పట్టాలు వేసేస్తామన్నమాట. ఇంక ఇక్కడ ప్రస్తుతం అయితే ఇప్పుడు ఇక్కడే మా ఇంట్లో కన్నా కూడా ఇక్కడే ఎక్కువ గడుపుతున్నాను అని చెప్పాలి నేనైతే. ఇదిగోండి ఇదే ఇంకొక గది, ఇటు పక్క కూడా షెల్ఫ్లు అవి ఉన్నాయి. ఇంకా ఇప్పటికి కూడా ఇంకా నీట్గా అయితే సర్దుకోలేదు, అంత సర్దుకోకుండా అయిపోయింది. సంక్రాంతి పండుగ వచ్చేసరికి బాగా అరిసెలు, కారపూస, చక్రాలు, సున్నుండలు, నువ్వులుండలు, కొబ్బరి ఉండలు ఇవన్నీ అయితే మస్తు మస్తుగా పెట్టేసుకున్నారు.
ఇంకా అవన్నీ పంపించటానికి వర్కే సరిపోయింది తప్ప నాకు ఈ ఇల్లు సర్దుకోవటానికి ఇంకా కుదరలేదన్నమాట. బాగా చూడండి, బయట కూడా ఎంత ఓపెన్ ప్లేస్గా ఉండి బాగుంది కదా. ఇలా ఉంటే మనం చక్కగా నీట్గా చేసుకోవచ్చు, భయం లేకుండా చేసుకోవచ్చు. ఇంట్లో అయితే ఎక్కడ వాటర్ పడతాయో ఆ పచ్చళ్ళు అని చాలా భయం వేస్తుంది. మనం ఇంట్లో పనులకు కూడా యూజ్ చేసుకుంటాం కాబట్టి అదనమాట మన కొత్త ఇంటి గృహప్రవేశం కథ అయితే. ఈ ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా హ్యాట్సప్ అయితే చెప్పాల్సిందేనండి. ఇంకా అసలు ఎంత వర్క్ ఉంటుందో అసలు. ఇంకా ఈ పనులు మాత్రం వ్యవసాయం చేసినట్టే అనుకోండి. మా అమ్మ అయితే నేను ఈ పని చేస్తున్నాను అని చెప్పినప్పుడు ఒకటే మాట అన్నది, వ్యవసాయం లాంటి పని ఎంచుకున్నావు చిన్న అని. అంటే వ్యవసాయానికి ఎంత కష్టం ఉంటుందో ఒక ఫుడ్ని రెడీ చేయాలన్నా కూడా అంతే కష్టం ఉంటుంది. మరి ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలము మీకు రుచిగా శుచిగా సకాలంలో చేసి పంపించినప్పుడు మీరు అది రిసీవ్ చేసుకున్న తర్వాత ఆ ప్యాకెట్ ఓపెన్ చేసి మీరు వేసుకొని తిని మీరు మనస్ఫూర్తిగా ఒక్క మాట రివ్యూ ఇస్తారు చూసారా, అదే నాకైతే మాత్రం కష్టానికి తగిన ప్రతిఫలము. చాలామంది మనీ అంటారు కష్టానికి తగిన ప్రతిఫలము. ఓకే, మనీ కావాల్సిందే, కానీ మనం మనసు సంతోషంగా ఉండాలి అంటే మీరిచ్చే రివ్యూనే అన్నిటికన్నా కూడా సంతోషాన్ని ఇస్తుంది నాకైతే. చూడండి, బయట ఈ ఇంటి దగ్గర కూడా మొక్కలు అవి అయితే మంచిగా ఉన్నాయి, మన కళ్ళకు ఆహ్లాదంగా కనిపించటం కోసం. అదండి సంగతి. Mana puttinti ruchulu work చేసుకోవటం కోసం తీసుకున్న కొత్త ఇల్లు అయితే ఎలా ఉంది ఏంటన్న తప్పకుండా కమెంట్ చేయండి. Mana puttinti ruchulu అమ్మ చేతి కమ్మదనంతో ఈ ఇంట్లో మంచిగా మీకు శుచిగా శుభ్రంగా చేసి సకాలంలో మీకు చేరవేయాలని కోరుకుంటూ ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మీకు వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.